కావాలని టికెట్ అడిగిండు. నువ్వు ఆయనని కాదని ఈయనకిస్తే. అరే ఇంత చెప్తున్నా పైసలు తీసుకుని అట్లా పోతావేం సార్ నువ్వు?
हमको तेलुगु नहीं आता.
ఈసారి జంగిలీపట్నం ఎమ్మెల్యే టికెట్ నా కాకుండా వేరే ఎవరికైనా ఇస్తే రేపు నా బర్త్డేకు కేక్ బదులు నీ పీకి కోస్తా. ఒరే ఫ్రీడమ్ రాజు, గుర్తు పెట్టుకో, నువ్వు, నీ అయ్యా, నీ తాత, నీ ముత్తాత అందరూ కలిసి ప్లాన్ చేసినా కూడా నన్ను, నా తుట్ట కులాన్ని అసెంబ్లీలో అడుగు పెట్టకుండా ఆపే మగాడే లేడు.
What's the guys there messing at the style? They don't really care the consequences why. Breathing in the heat now, riding in the right now. Nothing's on the bother them run to get the fuck about Mitra Mandali. Mitra Mandali. Mitra Mandali. Mitra Mandali.
అరే 3 balls 5 runs రా.
ఏ 2 balls 4 runs బే.
3 balls 5 runs రా.
అరే తొండాడకరా నువ్వు.
తొండే ఒకటి చేస్తున్నాడు రా.
మరి అవును.
ఫస్ట్ బాల్ సింగిలా? సెకండ్ బాల్ డాటా, ఫోర్త్ బాల్ 4.
మరి థర్డ్ బాల్ ఏమైందిరా?
వైడ్ రా.
ఏ అది వైడ్ ఏంద్రా, జప్పన్ లోపలికి వెళ్ళిపోయింది.
జప్పు మన లోపల పోలేదురా, పక్కకు పోయింది.
అరే కడుపుకి అన్నం తింటున్నావు గడ్డి తింటున్నావు నువ్వు?
అరే స్వింగ్ ఏందిరా బాడ్కావు.
బొంగేం కాదు, 2 balls 4 runs అంతే.
అరే గల్లీ క్రికెట్ లో చేసుకోరా ఇవన్నీ, ఇక్కడ కాదు.
అరే నీ బాల్ ఏంట్రా బే?
ఆగండి. ఏంట్రా మీ గొడవ?
చూడనట్లు వేస్తుర్రా.
నువ్వు ఆగరా. నువ్వు కీపింగ్ వెళ్ళు, నువ్వు బౌలింగ్కి వెళ్ళు, నువ్వు బ్యాటింగ్కి వెళ్ళు.
మంచిగా.
అరే ఏందన్నా
ఇదేరా నా తీర్పు.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
క్రికెట్ ఆడుతున్నారు.
Beauty beauty beauty.
Bowling రా, బౌలింగ్ రా.
బ్యాట్ లేదు, బాల్ లేదు, ఎట్లా ఆడుతున్నారు?
వాళ్ళు అంతే అన్న, బ్యాట్ లేకుండా క్రికెట్ ఆడతారు, బోర్డు లేకుండా క్యారమ్స్ ఆడతారు. రోజు ఎవరో ఒకళ్ళు ఎరుపప్పం చేస్తారు.
Ball, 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 ball.
ఎక్కడుంది ఎక్కడుంది ball?
Ball, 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 ball.
Keeper keeper keeper.
Ball ఇవ్వండి uncle, uncle ball, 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 ball uncle, ball ఇవ్వండి అంకుల్. అరే. కళ్ళ ముందు పెట్టుకుని దిక్కులు చూస్తారేంటి అంకుల్?
ఏమవుట్రా గ్రీస్ లో పెట్టినా?
గ్రీస్ కనిపిస్తలేదారా?
బ్యాట్ గాల్లో ఉందిరా, అవుట్.
ఎవరన్నా ఈ బేవర్స్ గాళ్ళు?
వాళ్ళనే అడుగు, ఇటు వస్తారు.
చలో అడుగుదాం.
తాడంపేరు అట్లా పోతున్నా.
అన్న క్రికెట్ రూల్స్ తెలియదు అనుకుంటా. ఏమ్రా జిమ్ పోతున్నావా?
నువ్వు కూడా వస్తావా?
వాన్ సామాన్లు లేపి వానికే పైసలు ఇచ్చేంత అవలగాని కాదురా నీలాగా.
చిల్లర నా కొడక.
అరే 8 అవుతుంది, ఏమన్నా ఉందా లేదారా?
మామ సెకండ్ షో పోదామా?
సెకండ్ షో సినిమాకి పోయేంత దిగజారిందారా మన జీవితం.
అయితే నువ్వు ఆపిరా.
నిన్నే కదరా ఫుల్ గా దాకా కక్కినావు నువ్వు, మళ్ళా నన్ను అడుగుతున్నావు, నువ్వే దాపి.
మొన్న బృందావన్ బార్ లో బిల్ కట్టింది అవ్వడరా మీ అయ్యానా?
రేయ్ అరే సాత్విక్ నువ్వు దాపిరా.
అరే శుక్రవారం నేనే కదరా దాపించింది. అన్నా అన్నా ఒక్క 30 అన్నా జస్ట్.
అన్నా ప్లీజ్.
అరే మా ఊర్లో మా బాబాయ్ ఆస్తి రాగానే మంగళవారం, బుధవారం, గురువారం.
ప్లీజ్ అన్నా.
అన్నా నీకు ఒక దండం అన్నా, మీ బాబాయ్ చావడు నీకు ఆస్తి రాదు. ఎప్పుడు చూడు గింతే.
పైసలు లేవరన్నా తానా?
ఎప్పుడు పైసలు లేవేం లేవు అన్నా. క్వార్టర్ బ్రాండ్ ఇయ్యవా?
నా దగ్గర కూడా రూపాయి లేదు. Quarter brandy.
నా దగ్గర ఏముంది, తొక్కుంది. Quarter brandy.
Quarter brandy.
పాట అడిగితే ఫుల్ ఇచ్చిన.